Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు 9912289700, 8919724319 నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
పృథులాపురి గ్రామ పోలేరమ్మ దేవస్థాన సమీపంలో ముళ్ళ పొదల్లో పురాతన గణపతి విగ్రహాన్ని భక్తులు గుర్తించారు. గతంలో పోలేరమ్మ దేవస్థానం ఎదురుగా మొత్తం మాగాణి భూములు ఉండేవి. అక్కడ పురాతన గణపతి విగ్రహం ఉండేదని స్థానిక రైతులు ప్రత్యేక పూజలు నిర్వహించేవారని, గత 20 సంవత్సరాలుగా వచ్చిన రియల్ ఎస్టేట్ వ్యాపారంలో భాగంగా మాగాణి భూముల్లో ప్లాట్లు వేసిన సందర్భంగా గణపతి విగ్రహాన్ని తొలగింపు చేసి ఉంటారని భక్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. చారిత్రకమైన పురాతనమైన గణపతి విగ్రహానికి రక్షణ చర్యలు చేపట్టి సంరక్షణ చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా గణపతి దేవాలయంకు పునరుద్ధరణకు అధికారుల చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు. గణపతి విగ్రహంపై podili times బృందం పరిశోధన ప్రారంభించింది. త్వరలోనే మహాగణపతి విగ్రహంపై ప్రత్యేక కథనంతో మీ ముందుకు podili times.